శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? కొంచెం బిజీ అవర్స్ అయ్యి ఉంటాయి ఈపాటికి, లంచ్ బాక్స్లో అన్నీ ఇవ్వడం. అయితే ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ముఖ్యంగా యువతకి, అంటే యువత ఈ వీడియో చూసేస్తారని కాదు, పిల్లలు ఇలాంటివి పెద్ద చూడరు, కానీ నా వంతుగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వచ్చాయి కదండి. పాత ఫ్రెండ్స్ అందరూ కలుస్తున్నారు వాటిల్లో, అంతవరకు సంతోషం. అందులో కొంతమంది బాగా ఎదిగి పెద్ద పొజిషన్కి వెళ్తున్నారు, కొంతమంది సామాన్యంగా ఉంటున్నారు, కొంతమంది ఎదగడం లేదు. అది వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సుకృతం కొద్దీ ఉంటుంది, వాళ్ళ కృషి బట్టి కొంత ఉంటుంది. అయితే ఒకప్పుడు సామాన్యంగా ఎందుకు వీడు పనికిరాడు అనుకున్న వాళ్ళు కూడా ఎంతో ఉన్నత స్థితికి వెళ్తున్నారు. అది చూసి తెలివితేటలుగా చిన్నప్పుడు ఇదిగా ఉండి ఇప్పుడు మామూలుగా ఉన్న స్థితిలో ఉన్నవాళ్ళు చాలా డిస్పరేట్ అయిపోతున్నారు. అయ్యో మనం అలా ఎదగలేకపోతున్నామే, మనం అలా ఫారెన్ వెళ్ళలేకపోతున్నామే ఇలా అని చాలామంది పిల్లలైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఆత్మహత్య అనేది అది ఒక మహాపాపము. తర్వాత జీవితాన్ని అలా చిన్న వయసులో అంతం చేసుకుంటే తల్లిదండ్రులు ఏమైపోతారు, వాళ్ళని అంటిపెట్టుకున్న ఆసరా, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు? ఇవన్నీ ఆలోచించాలి. ఎప్పుడు జీవితంలోకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వంతులని పనికిరాదండి. ఒకళ్ళ జీవితం ఒకలా ఉంటుంది. ఒకప్పుడు వాడు మనకన్నా తక్కువ అనిపించవచ్చు, కానీ భగవంతుడి ఇది ప్రకారం భగవంతుడి దృష్టిలో వాడు ఎక్కువేమో, అందుకని వాడికి అదృష్టం కలిగి ఉండొచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మళ్ళీ నీకు అదృష్టం పట్టచ్చు, నువ్వు మంచి స్థితికి రావచ్చు. అలా జీవితం మీద పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. మనం కూడా పైకి వస్తాం అని దానికి సంబంధించిన కృషి చేసుకుంటూ పైకి రావాలే తప్ప పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం లేకపోతే కుంగిపోవడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలా ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అంటున్నారు, ఇంట్లో వాళ్ళ మీద విసుకుంటున్నారు, లేకపోతే ఒక రకంగా నలిబిలి అయిపోతున్నారు వాళ్ళు. మానసిక స్థితి సరిగ్గా ఉండడం లేదు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళు కూడా ఇద్దరూ కూడా అలాగే ఉంటున్నారు పిల్లలు. అది ఎంతో బాధాకరంగా ఉంటుందండి. ఇదివరకు ఒకప్పుడు ఇంత స్థితి ఉండేది కాదు అసలు. ఎంతో కష్టపడి చదివి ఎంతో చేసినా కూడా చివరి వరకు వచ్చి మంచి పెద్ద ఉద్యోగాలు రాని స్థితి నాకు తెలుసు. అదే తోటి వాళ్ళకి అవి వచ్చిన స్థితి తెలుసు, వాళ్ళు పక్కపక్కనే ఉండడము తెలుసు. అయినా సరే ఆ పరిస్థితులన్నింటినీ ఎదుర్కొని నిలబడితే ఏదో ఒక రోజు మనకి మంచి రోజు వస్తుంది. మనకి ఫలానా టైంలో ఫలానా వయసులో రావాలని రాసి పెట్టి ఉంటుంది కొంతమందికి, లేదా ఈ ఉద్యోగం కాక ఇంకో ఉద్యోగం ఏదో మనకు రాసి పెట్టి ఉంటుంది. అంతే తప్ప మన కృషి, మన సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు ఏది అయితే మనకు అందకుండా పోదు, అందుతుంది.
కావాల్సింది మనం మనసులో గట్టిగా సంకల్పం చేసుకోవడం, మనకేం కావాలో దాని వైపుగా అడుగులు వేస్తూ వెళ్ళడం. అంతేగాని వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఈర్ష్యపడ్డా, అసూయపడ్డా, లేకపోతే మనసులో బాధపడి మనం అలా ఎదగలేకపోయామని కుంగిపోయినా ఏమీ రాదండి. ఉన్న జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆహారం అంటారంటే ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న వయసుల్లోనే 30 ఏళ్ళకే బీపీలు, షుగర్లు అందరికీ వస్తున్నాయి. అదేదో తేలిక విషయం కాదు. ఒకసారి అవి జీవితంలో ప్రవేశించిన తర్వాత మన బాడీలో అవి వదలవు. వాటి వాడే మందులు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎన్నో చికాకులు వెళ్ళే రోజు వెళ్లకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే 50 ఏళ్ళు దాటిన తర్వాత వస్తే వేరు, చిన్న వయసులోనే వస్తే ఎన్ని బాధ్యతలు ఉంటాయి. అలా అంతేగాని ఆడవాళ్ళవని మగవాళ్ళవని కుటుంబాన్ని ధైర్యంగా ముందుకు నడిపించుకు వెళ్ళాలే తప్ప నిరాశతోనూ నిస్పృహతోనూ కుంగిపోకూడదు, ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఆత్మహత్యలు చేసుకోలేని వాళ్ళు ఇంటి వాతావరణాన్ని ఒక రకంగా పాడు చేసుకుని వాళ్ళ చేతులతో వాళ్లే అసంతృప్తితో ఉండిపోతున్నారు. అలా ఎవ్వరూ వద్దండి. ఎవ్వరికి రావాల్సిన టైం వాళ్ళకి వస్తుంది. ఇంతకు ముందు తరం వాళ్ళు జీవితంలో ఎన్నో చూసే, ఎన్నో ఆటుపోట్లు చూసే ముందుకు వచ్చారు. ప్రతి వాళ్ళ జీవితం వడ్డించిన విస్తరి అవదు. కొంతమంది స్వయంకృత అపరాధం వల్ల జీవితాన్ని తగలేసుకుంటారు. కొన్ని బాధలు భగవత్ కల్పితాలు అయి ఉంటాయి. అంటే భగవత్ కల్పితం అంటే మన పూర్వజన్మ సుకృతం మరి సరిగ్గా లేనప్పుడు మరి వాటికి శిక్ష ఉంటుంది కదా, దాన్ని బట్టి నడుస్తుంది. కానీ ఈ జన్మలో మనం భగవంతుడిని గట్టిగా పట్టుకుని మన సంకల్పం గట్టిదై ఉన్నప్పుడు తప్పకుండా మన కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే ఏమీ ఉండిపోవు. నేను ఎన్నోసార్లు కష్టాలు నష్టాలు ఎన్నో ఎదుర్కొనే మేము ఈ స్థితికి వచ్చాము అని చెప్పాను. అంటే మంచిగా ఉన్న జీవితమే మధ్యలో ఆటుపోట్లకి ఎదురైంది. మొదటి నుంచి కష్టం అలవాటైతే అది ఒక రకం. మొదటి నుంచి ఎంతో బాగున్న జీవితం ఒక్కసారి ఒడిదుడుకులకి లోనైతే పరిస్థితిని ఎదుర్కోవడం ఎంతో కష్టం తెలుసా. జీవితంలో మొదటి నుంచి కష్టాలు అలవాటైతే అదొక పద్ధతి, అదొక రకంగా వెళ్తుంది. అలా కాకుండా మొదటి నుంచి చాలా రాజయోగంగా పెరిగి రాజయోగంగా జీవితాన్ని గడిపి ఒక్కసారి ఆటుపోట్లకు గురైతే అది ఎంతో కష్టం దాన్ని నెగ్గించుకు రావడం పిల్లలతో. అది దాన్ని మళ్ళీ అధిగమించి మళ్ళీ మంచి స్థితికి రావడం అన్నది అంత తేలికైన విషయం కాదు. అలా అని కుంగిపోయి ఏదో అయిపోయితే తిరిగి మనం ఇంత మంచి జీవితాన్ని పొందలేం. అందుకని అందరూ మీకంటూ ఒక మంచి జీవితం రాసి పెట్టే ఉంటుంది. మీ సంకల్పం గట్టిదైనప్పుడు, మీ కృషి గట్టిగా చేసినప్పుడు. అందుకని అందరూ యువత ఎవరైనా సరే, తర్వాత కొంచెం పెద్దవాళ్ళు కూడా ప్రతిదానికి వంతులు పెట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇలా ఉన్నారు, మనం ఇలా ఉండిపోయాం. ఎవరికి ఉండే జీవితం వాళ్ళకు ఉంటుంది. అసలు ఈ వంతులే చాలా చిరాకైనవి. అందుకని ఎవ్వరు జీవితాన్ని విసుక్కోకండి, జీవితం అని తిట్టుకోకండి. అది అది ఒక రకంగా మనం మంచిగా సద్వినియోగం చేసుకుంటే జీవితాన్ని అదొక వరం. అందుకని మీ సంకల్పం గట్టిగా చేసుకోండి, మీకు ఏం కావాలో దానికి తగ్గ కృషి చేస్తూ ఉండండి. అంతేగాని అలా కూర్చుని దేవుణ్ణి కూడా, దేవుడికి వెళ్తున్నాను, నేను దేవుడికి దండం పెడుతున్నాను, కృషి గుళ్ళకి వెళ్తున్నాను, నాకు ఏం మంచి చేయట్లేదు అనుకుంటే అవ్వదు. ఎందుకంటే కృషి కూడా చెయ్యాలి. అంతేగాని దేవుడా నీ మహిమని కూర్చుంటే కాదు. ఆ కృషికి దేవుడు నువ్వు వెళ్ళి చేసే పూజ, నువ్వు వెళ్ళే గుడికి వెళ్ళే ఇది, అవి తోడవుతాయి. దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు నీకు తప్పకుండా, నీ కృషికి, నీ సంకల్పానికి. అందుకని దైవభక్తి, నీ సంకల్పం, నువ్వు కృషి, ఈ మూడు చేసినాడు తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. అది విజయం సాధించాలి అంటే ఒక ఇది ఉండాలి. కొంతమందికి వాళ్ళకి అంత అర్హత లేకపోయినా అనాయాసంగా అదృష్టం వచ్చి పడుతుంది. అది కేవలం వాళ్ళ పూర్వ జన్మ పుణ్యం అంతే. మనం పాపం చేసామంటే ఏమో ఏం చేసామో మనకు తెలియదు కదా. ఈ జన్మ సరిగ్గా లేదు అంటే ఏదో ఖచ్చితంగా పాపం ఉండే ఉంటుంది. అందుకని పాపం అలాగే ఉండిపోదు ఎప్పుడు. మనం మంచిగా సంకల్పించుకోవడం చెప్తున్నాను కదా, దైవం మీద నమ్మకం ఉంచడం, నువ్వు తప్పకుండా కృషి చేయాలి. నేను ఇలా అవ్వాలి, నేను ఈ స్థితికి రావాలి, దానికి 1 by 1 స్టెప్పులు వేసుకుంటూ రావాలి తప్పకుండా. దానికి వయసుతో సంబంధం లేదు. ఏ వయసులో అయినా మనిషికి అదృష్టం వరించవచ్చు, ఏ వయసులో అయినా డబ్బు వచ్చి పడచ్చు, ఏ వయసులో అయినా సుఖంగా ఉండొచ్చు. ఈ లోపల లేనిపోని ఫ్రస్ట్రేషన్లు, వంతులకి పోయి ఆరోగ్యాలు ఎవ్వరూ పాడు చేసుకోవద్దు. వన్స్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ఆరోగ్యం పాడైంది అంటే అది తిరిగి బాగవడం చాలా కష్టం. నేను అందరికీ చెప్పే సలహా ఇది. అది పిల్లలకి, పెద్దవాళ్ళు, పిల్లలు ఈ వీడియో చూడరు, కానీ తల్లిదండ్రులు పెద్దవాళ్ళందరూ కూడా చూసిన వాళ్ళు పిల్లల్ని అలా ఉంటే కనుక వాళ్ళని మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఆత్మహత్యలు, పిల్లలు ఇలా ఆత్మహత్య చేసుకొని వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్గా ఉండి చాలా ఇంట్లో వాళ్ళు స్థిమితంగా ఉండరు, ఇంట్లో వాళ్ళని స్థిమితంగా ఉండనివ్వరు. ఆడపిల్లలు అలాగే ఉన్నారు, మగపిల్లలు అలాగే ఉన్నారు. అందుకని అందరూ చక్కగా ఉండాలని, పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలని కోరుకుంటూ వాళ్ళ వాళ్ళ సంకల్పాలు నెరవేరాలి, వాళ్ళ కృషి గట్టిగా ఉండాలి అని కూడా కోరుకుంటున్నాను. ఈ నా వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.